Mookambika temple Kollur ఇది బైందూర్ తాలూకాలో ఉడిపి డిస్టిక్ సమీపంలో ఉంది. అండ్ ఇక్కడికి రీచ్ అవ్వడానికి మనం ఉడిపి నుంచి చాలా ప్రైవేట్ బస్సెస్ ఈ టెంపుల్కి ఉంటాయి. అండ్ మనము హుబ్లీ రైల్వే స్టేషన్ నుంచి కూడా ఈ టెంపుల్కి రీచ్ అవ్వచ్చు. అండ్ ఈ టెంపుల్ హిస్టరీ విషయానికి వచ్చినట్టయితే, ఒకానొకప్పుడు ఇక్కడ ఉండే ప్రజల్ని కామాసురుడు అనే రాక్షసుడు ఎంతో బాధ పెట్టేవాడు. అప్పుడు అక్కడ ఉండే ప్రజలు పార్వతీదేవిని శరణు కోరారు. పార్వతీదేవి ఆ కామాసురుడు అనే రాక్షసుడిని ఎంతో సులువుగా వధిస్తుంది. దేవి ధైర్యానికి మెచ్చిన శివుడు ఇక్కడే తన కాలి ప మడమతో శ్రీచక్రాన్ని సృష్టించాడని సృష్టించి ప్రతిష్ఠించాడనేది ప్రతీతి. ఈ ఆలయం కనీసం పన్నెండు వందల ఏళ్ల చరిత్ర కలిగి ఉన్నది. విశేషం ఏమిటంటే అమ్మవారు జ్యోతిర్లింగంగా శివునితో కలిసి ఉండటం. ఆదిశంకరాచార్యులు వారు ఆలయంలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించడంతో మూకాంబికాదేవి ఆలయానికి విశేష ప్రాచుర్యం లభించింది. శంకరాచార్యులు అమ్మవారి కటాక్షం కోసం తపస్సు చేయడంతో అమ్మవారు ప్రత్యక్షం అయ్యారంట. ఆదిశంకరాచార్యులు అమ్మవారిని తన జన్మస్థలమైన కేరళకి రమ్మని అడిగారట. దేవి శంకరాచార్యులు కోరిక మన్నించి ఆదిశంకరాచార్యులు వెంట వస్తానని, కానీ వెనక్కి తిరిగి చూడకూడదని, అలా వెనక్కి తిరిగి చూస్తే చూసిన స్థలంలోనే శిలగా ఉండిపోతానని అమ్మవారు చెప్పారట. ఆ షరతుకు అంగీకరించిన శంకరాచార్యులు ముందు నడుస్తుండగా అమ్మవారు ఆయనని అనుసరించారట. అలా వెళ్తూ ఉండగా కొల్లూరు ప్రాంతానికి రాగా రాగానే దేవి కాలి అందల శబ్దానికి వి వినిపించకపోవడంతో ఆదిశంకరాచార్యులు ఏమైందో తెలుసుకోవడానికి వెనక్కి తిరిగి చూశారు. అలా ఆ మాట తప్పడం అమ్మవారు తనకు అక్కడే ప్రతిష్ఠించమని చెప్పడంతో ఆదిశంకరాచార్యులు శ్రీచక్రంతో పాటు శ్రీ మూకాంబిక అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించారనేది అనేది మనకి తెలుస్తుంది. శ్రీచక్రంతో పాటు మూకాంబిక పంచలోహ విగ్రహాన్ని కూడా ప్రతి ప్రతిష్ఠించారనేది ప్రతీతి. గర్భాలయంలో శంకర సింహాసనం ఉంది. విశిష్టత విషయానికి వచ్చినట్టయితే మూకాంబిక సన్నిధిలో అక్షరాభ్యాసం చేస్తే ఉన్నత చదువులు చదువుతారని, తెలివిగల వారు సంపన్న వాళ్ళు అవుతారని ప్రతీతి. అమ్మవారు సన్నిధిలో కాలభైరవుడి విగ్రహం ఉంది. సింహద్వారం గుండా లోపలికి ప్రవేశించగానే కుడివైపున కాలభైరవుడు దర్శనమిస్తాడు. కేరళ వాసులు ఎక్కువ శాతం ఇక్కడికి.